Welcome to our channel. Makara రాశి వారికి డిసెంబర్ మాసంలో ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మకర రాశి వారికి ప్రధాన గ్రహాల స్థానం గురించి మాట్లాడుతూ రాహు అనుకూలంగా ఉండబోతూ ఉన్నాడు మరియు బృహస్పతి కూడా ఐదవ ఇంట్లో ఉంచబడ్డాడు. శని మొదటి మరియు రెండవ ఇంటికి అధిపతిగా రెండవ ఇంట్లో ఉంచడం ద్వారా అనుకూలతలు ఎక్కువగా ఉండబడుతూ ఉన్నాయి. అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా చూస్తారు. మకర రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. అయితే కేతువు తొమ్మిది ఇంట్లో ఉండి ప్రతికూల రాశిని ఇస్తూ ఉంటుంది. సంబంధాలు మరియు శక్తిని అధిపతి అయినటువంటి కుజుడి నెల తిరోగమనంలో ఉంటాడు. 4 మరియు 11 ఇంటికి అధిపతి కాబట్టి మీరు మీ వ్యక్తిగత జీవితంలో మరియు ఆర్థిక పురోగతులు హెచ్చుతగ్గులు ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. జీవనశైలిలోనూ కుటుంబంలోనూ చాలా మార్పులే వస్తాయి. ఇది కాకుండా మీ జీవితంలో అభివృద్ధి అద్భుతమైన వేగంతో వెళ్ళిపోతూ ఉంటుంది. కెరీర్ సంబంధించి గ్రహం శని ఈ నెల మీకు ఎంతో అనుకూలంగా ఉంది. ఇది మీపై పని ఒత్తిడిని పెంచే అవకాశం అయితే ఏర్పడుతూ ఉంటుంది. శని స్థానం విషయానికి వస్తే ఈ యొక్క నెలలో మీ వృత్తికి సంబంధించి మీ ధైర్యం మరియు జ్ఞానం పరీక్షించబడుతూ ఉంటాయి. మీ పై అధికారులతో మీ సంబంధాల గురించి మీరు జాగ్రత్తగా ఉండాలి. తొమ్మిది ఇంట్లో కేతువు స్థానం ఉండటం వల్ల ఆధ్యాత్మిక విషయాలపై ఆసక్తి పెరుగుతుంది. మొత్తం మీద డిసెంబర్ మీకు ఎంతో అనుకూలంగా ఉంటుంది. మీరు పెద్ద నిర్ణయం తీసుకోవాల్సి వస్తే ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అలాంటి వాటికి దూరంగా కొన్ని విషయాల్లో దూరంగా ఉంటే మంచిది. కాకపోతే మీకు కెరీర్ పరంగా ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. మకర రాశి వారికి ఒక డిసెంబర్ మాసం మీ జీవితాన్ని మార్చిపోతూ ఉంది. రెగ్యులర్గా ఓం మండాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు పఠిస్తే మీ జీవితమే మారిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.